కరివేపాకు పచ్చడికి ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని 2 టీ స్పూన్స్ పచ్చెనపప్పు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుని అందులో ధనియాలు, జీరా, ఎండుమిరపకాయలు వేసుకుంటే అన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం మిరియాలు వేసుకొని అన్నిటిని ఫ్రై చేసుకుని ఫ్రై అయిన తర్వాత సపరేట్ ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఉల్లిపాయ, వెల్లుల్లి, తర్వాత కరివేపాకు, శుభ్రంగా వాష్ చేసుకున్న కరివేపాకు వేసుకుని తగినంత చింతపండు వేసుకొని వీటన్నిటిని ఒక 5 మినిట్స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకొని అదే మిక్సీలో ఈ కరివేపాకు కూడా వేసుకుని తగినంత వాటర్ వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా ఫైన్ పేస్ట్ కాకుండా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత పోపు పెట్టుకుంటే ఎంతో టేస్టీ, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ కరివేపాకులో పాల కంటే ఎన్నో రేట్లు కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి కరివేపాకుని ఏదో ఒక రూపంలో తీసుకోండి. హెల్త్కి చాలా మంచిది, ఎముకలకి చాలా మంచిది పచ్చడి.